ఫ్రెండ్స్, మైలవరం హైవే రోడ్లో చాలా చక్కటి బ్రహ్మాండమైన సాయినాథ మందిరం, అందరూ తప్పక దర్శించాల్సిన మందిరం. సాయి కోటి స్తూపం 120 అడుగుల ఎత్తులో సాయిబాబా వారిని నిర్మించారు. ఎంతో ప్రశాంతంగా చక్కటి వాతావరణంలో ఈ అద్భుతమైన సాయినాథ మందిరం నిర్మితమైంది. అందరూ తప్పక దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. ఇక్కడ సాయినాథ మహిమలు కూడా కొంతమంది వారి అనుభవపూర్వకంలో వచ్చినవి అందరికీ చెప్తున్నారు. సాయి కోటి అక్కడ కూర్చుని చదవటం వల్ల ఎన్నో ఫలితాలు చూస్తున్నాం, అనుకున్న పనులు జరుగుతున్నాయి అని గుడి నిర్వాహకులు కూడా చెప్తున్నారు. మీరు తప్పక దర్శించి ఆ స్వామి కృపకి పాత్రలవుతారని ఆశిస్తున్నాం. Okay friends.